Hello friends, welcome back to our channel. ఓ విద్యార్థిని పాఠశాల తరగతి గదిలో నుంచి తాళం వేసిన ఘటన జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో మంగళవారం సాయంత్రం ఈ ఘటన వెలుగు చూసింది. స్థానికుల వివరాల ప్రకారం గ్రామానికి చెందిన బోయ రాముడు కుమారుడు రోహిత్ స్థానిక ప్రాథమిక ఉన్నత పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్నాడు. పాఠశాలలో మధ్యాహ్నం భోజనం చేసిన విద్యార్థి రోహిత్ తరగతి గదిలో నిద్రపోయాడు. సాయంత్రం పాఠశాల సమయం ముగిసిన తర్వాత తోటి విద్యార్థులు తరగతి గది నుంచి బయటకు వెళ్లిపోయారు. అతన్ని మాత్రం ఎవరూ నిద్ర లేకపోవడంతో రోహిత్ అలానే ఉండిపోయాడు. పాఠశాలకు చెందిన తాత్కాలిక అటెండర్ అనారోగ్య కారణంగా సెలవుల్లో ఉండటంతో అటెండర్ భార్య తరగతిలో గమనించకుండా తాళం వేసి వెళ్లిపోయింది. ఇంటికి వచ్చిన విద్యార్థి లేచి చూసేసరికి తరగతి గదికి తాళం వేసి ఉంది. దీంతో విద్యార్థి ఏడుస్తూ కేకలు పెట్టాడు. దీంతో ఆ శబ్దం విన్న స్థానికులు ప్రహరీ గోడ దూకి లోపలికి వెళ్లి చూడగా ఏడుస్తూ ఆ విద్యార్థి కనిపించాడు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం చేసిన విద్యార్థి రోహిత్ తరగతి గదిలో నిద్రపోయాడు. సాయంత్రం పాఠశాల సమయం ముగిసిన తర్వాత తోటి విద్యార్థులు తరగతి గది నుంచి బయటకు వెళ్లిపోవడంతో అతడిని ఎవరు కూడా నిద్ర నుంచి లేపకపోవడంతో రోహిత్ అలానే ఉండిపోయాడు. అనారోగ్య కారణంగా సెలవుల్లో ఉండటంతో అటెండర్ భార్య తరగతి గదిలో విద్యార్థిని గమనించకుండా తాళం వేసి వెళ్ళింది. కొద్దిసేపటికి మెలకు వచ్చిన విద్యార్థి లేచి చూసేసరికి తరగతి గదికి తాళం వేసి ఉంది. దీంతో విద్యార్థి ఏడుస్తూ కేకలు వేయడంతో ఆ శబ్దం విన్న స్థానికులు ప్రహరీ గోడ దూకి లోపలికి వెళ్లి చూడగా ఏడుస్తూ ఉన్న విద్యార్థి కనిపించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.